Welcome to V Power News. Kurnool Bhupal Nagar కి చెందిన యువకుడు మృతిపై అనేక అనుమానాస్పదాలు వ్యక్తమవుతున్నాయి. కర్నూలుకు చెందిన యువతుని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. గత 4 రోజుల క్రితం అనిల్, మున్నా, ప్రవీణ్ అనే ముగ్గురు యువకులు కలిసిమెలిసి ఉండేవారని, వీరి మధ్య ఓ చిన్నపాటి గొడవలతో అనిల్ అనే యువకుడిని ప్రవీణ్, మున్నా కలిసి హత్య చేశారని మృతుని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. ఈ హత్యను పోలీసు వారు రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించారని వారు తెలిపారు. తమకు న్యాయం చేయాలంటూ కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రి మార్చురీ ముందు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
వచ్చారు.
వాళ్ళ అమ్మ ఉంది, వాళ్ళ
ఇలా మాట్లాడుతున్నారు. ఇలా సార్ వాళ్ళు వచ్చినారు, మాకు న్యాయం జరుగుతలేదు.
సార్ నమస్తే సార్, మాది భూపాల్ నగర్. ఇంతవరకేంది?
మీడియా వాళ్ళకి అది మనం కాదంటే అరే మీడియా వాళ్ళ దగ్గర మనోళ్ళు చెప్పిండ్రంట.
ఒక దళితుడు పోయి కంప్లైంట్ చేస్తే కనీసం వాళ్ళని పిలిపించి విచారణ వాళ్ళు మాట్లాడండి మీడియా వాళ్ళకి కూడా తెలుసంలే, మీడియా వాళ్ళకి కూడా నిజంగా వాళ్ళు పిలిపించి నిజంగా ఎంక్వైరీ చేస్తే వాళ్ళ
కొంచెం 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 జంసానా.
తెలియని వాహనం కాదు అది.
అసలు 777 కట్టకూడదు సార్. యాక్సిడెంట్ అని మీరు
సార్ అది కాదు
సార్, మీ ఇన్వెస్టిగేషన్ నిజమైతే అది ఇచ్చేస్తారు, జరగలేదంటే జరుగుతుంది.
సార్. అది సార్ మీడియా ఏందో అడిగింది, అది అడిగింది, అది కాదు వాళ్ళు మాట్లాడడానికి రాలేదు. మీరు ఇంకా ఏదంటే అది మాట్లాడదండి.
మా వాళ్ళు కంప్లైంట్ వాళ్ళు చేసుకునేది ఇది రాసి ఇది చేసినారు. ఈ కంప్లైంట్ మీద మీరు కనీసం ఎవరైతే అనుమానం.
మొదలు అడబా సిఆర్ పోతున్నాడు.
నా పేరు వెంకట నరసమ్మ సార్, నాది భూపాల్ నగరు. నా కొడుకు పేరు అనిల్ కుమారు. మున్నా నా పిల్లోడు, ప్రవీణ్ అన్న పిల్లోడు, వాని ఫ్రెండ్స్ పిలుచుకొని నా పిల్లగాన్ని కంప చెట్లలో రాడ్డుతో కొట్టి రోడ్డు దాటుతున్నట్టు యాక్సిడెంట్ తలిగినట్టు రోడ్డు అవతల పాడేసిపోయినారు సార్. పాడేసిపోయినారు. పాడేసిపోయి ఇంతవరకేంది తాలూకా స్టేషన్కి పోతే కేసు తీసుకలే, ఎస్ఐ తీసుకలే, సిఐ తీసుకలే. పొద్దున పోతే సాయంత్రం అంటున్నారు, సాయంత్రం పోతే పొద్దున అంటున్నారు. ఇంతవరకు ఏందాడ పోయి విచారియలే. ఇంతకుముందు 30-40 మంది వచ్చి వార్నింగ్ ఇచ్చిపోయినారు సార్. ఇంటి మీదకి దాడి చేసినారు. 12 గంటల రేతులు వచ్చినారు. నన్ను కూడా పెద్ద పెద్ద మాటలు తిట్టిపోయినారు సార్. అయినా మేము కాళ్ళు మొక్కి సారీ చెప్పి పంపించినాం సార్. నిన్న మొన్న 8వ తారీఖు నా పిల్లగాన్ని ఫోన్ చేసి పిలిచి చంపేసినారు సార్, రాడ్డుతో కొట్టి.
8వ తారీఖు
ఏం సార్?
ఇప్పుడు మీ కొడుకుని కంప చెట్లకు తీసుకుపోయి వాళ్ళు కొట్టారని చెప్తున్నారు కదా, ఎందుకు కొట్టారు?
అవును సార్.
అదే కారణం ఏమి?
కారణం ఏం లేదు సార్. 2-3
ఫస్టు నా చిన్న కొడుకుని నేను 5వ లైన్లో మెడికల్ షాప్ ఉంది సార్, ట్యాబ్లెట్లకు పంపించిన నాకు జ్వరం వచ్చింటే. ఆ పిల్లోడు రౌడీ షీటర్, ఎప్పుడు బైక్కి మున్న
ఎవరు యాపిల్లో రౌడీ?
మొన్న
ఎప్పుడు బైక్ మీద బొడ్లో ఒక కత్తి ఉంటుంది, బైక్ మీద రాడ్డు ఉంటుంది. మా ఓని మీదకి తెచ్చినాడంట నా చిన్న కొడుకు మీదకి. నా కొడుకు ఏమన్నాడు, తాయి పుక్క ఏమి కళ్ళు కనపడవా, మంచికి బండి తలిగే నీకోసం నువ్వు కళ్ళు కానవసలేవా అని నాకు చిన్న కొడుకు అన్నాడు. అంటే ఏం రా లంజ కొడుకు అని ఇది కొన్నావా, ఇది రోడ్డు నీ అమ్మని దెంగ అది ఇది అని కొంచెం పెద్ద పెద్ద మాటలు గొడవ పడినారు. ఆడ చుట్టుపక్కల వాళ్ళు ఏదో లేరా అది ఇది అని నచ్చ చెప్పి ఇంటికి పంపించినారు. సరేలేని నా పిల్లగాడి ఇంటికి వచ్చి ఇంట్లో బువ్వ తింటున్నాం. 12 గంటల రేతురు వచ్చి ఇంటి మీదకి ఆడోళ్ళు మొగోళ్ళు చేయి లంజదానా బయటికి వెళ్ళండి మొగోళ్ళు, ఏ లంజ కొడుక బయటికి వెళ్ళని ఆడోళ్ళని నా మొగునండ్రి. మిమ్మల్ని నా కొడుకుని ఆయన బయటికి ఇడిచింటే కూడా చంపేసిపోదురు. నేను ఇంట్లో పెట్టి వాకిలేసి చిలుకు పెట్టి నా పిల్లల్ని కాపాడకుండా తిట్టినాక ఆ పగ పెంచుకొని మొన్న నా కొడుకుని ఫోన్ చేసి పిలుచుకొని సంపదెంగినారు సారు.
అది ఇంత దానికేనమ్మా ఇంకా ఏమన్నా పాతవి ఏమన్నా ఉన్నాయా?
మాకు ఏం జరగలేదు సార్, ఇది ఇంతనే సారు విచారియండి
అది ఇంత దానికే.
2-3 సార్లు ఇట్లా బండి మీద పోయేటప్పుడు 2 సార్లు తిట్టినారంట, అరసలాడుకున్నారు.
సారు, బండే సారు, ఇదే సారు. ఒక నాది భూపాల్ నగరు, అన్ని మెంట్రికాళ్ళు ఇద్దరిది.
అరసలాడుకుంటే మళ్ళీ ఇంటి మీద కూడా పోయినారంట.
విడిచిపెట్టకండి సార్, నాకు న్యాయం జరగాల, నా కొడుకుకు వానికి వాళ్ళకి శిక్ష పడాలని ఆయన ఇదే కోరుకుంటున్నా సార్ కన్న తల్లిని.
పక్కల పక్కల సార్. నిన్న చనిపోయినాక యాక్షన్ తీసుకుంటున్నారు సార్ వాళ్ళు.
నా పేరు వెంకట నరసమ్మ సారు.
నిన్న చనిపోయినాక బాగా
నాకు
ఏం జరిగిందో ఏమో ఇదే విషయం. ట్యాబ్లెట్లకు పోయినప్పుడు బండి మీనింగ్ తెచ్చి కట్టుకొట్టినాడు అని ముందర తిట్టుకున్నారు సార్. తిట్టుకున్నారు. తిట్టుకున్నాక వీడు ఇంటికి వచ్చినాడు. ఆడ బాగా అందరు చెప్తున్నారు. ఇంటికి వచ్చినాక వాడు మున్నాన్న పిల్లోడు 20-30 మందిని వాళ్ళ అమ్మని వాళ్ళ నాన్నని వాళ్ళ వదినోళ్ళని అందరినీ పిలుచుకొని వచ్చినాడు సార్. నాకు బెదపడి ఆ రోజు నేను వాళ్ళకి బెదపడి నా కొడుకుని బయటికి ఇస్తాను, గేటుకు తాళం వేసుకొని ఇంట్లో పెట్టుకొని ఉంటే కొడుకు లాస్ట్కు రే లంజ కొడుకు అప్పుడు తిట్టినా వదరా నన్ను, ఇప్పుడు నీ ఇంటికాడికి వచ్చినాట నీ ఏం చేస్తావు చేయరా, ఏం చేస్తావు చేయరా లంజ కొడుక, ఇప్పుడు వచ్చినాను చూడు ఇంటికి గేటు తీ నేను చూసాను నీ కథ చూస్తాను నేను సార్. అంటే మేము తెరచనీయలే. నేను నా భార్యని నా కొడుకుని లోపల కొడుతున్నాను నేను, నన్నైతే ఏమనలే నా కొడుకులు. వా పిల్లోడు రే లంజ కొడుక నాకు సారీ చెప్పేంత వరకు ఫోన్ రా ఫోన్ రా ఫోన్ రా అన్నాడు. ఆడికి తెచ్చి వాడిని మొగం అడిగిచ్చి అంగేపిచ్చి కాళ్ళు మొక్కితే సారీ తప్పైందంటే మళ్ళీ ఇంగ్లీష్లో చెప్తే వినలేదు, నాకు తెలుగులో చెప్పాలా, మా వాళ్ళకు ఇంగ్లీష్ రాదు తెలుగులో చెప్పాలని తెలుగులో కూడా చెప్పించుకున్నాడు సార్ తప్పయింది అని.
సార్ చెప్పించి
అది జరిగింది. అప్పటి నుండి ఇంక వీళ్ళకి ఏం జరుగుకుంటూ వస్తుంది సార్. నేనైతే ఎక్కువ ఇక్కడ టౌన్లోకి వస్తా పని చేసుకొని, ఇంకా ఏం జరుగుతుందో ఏమో. మొన్న 7వ తేదీ నుండి ఒత్తిడి పెట్టినారు సార్. ఈయనకి సుమారుగా 30-40 ఫోన్లు చేసినాడు ఈ ప్రవీణ్ పిల్లోడు. ఇంకా ఎవరు చేస్తున్నారు అంతా మొన్న ప్రవీణ్ చేస్తున్నారు.
మున్న ప్రవీణే.
ఈ ప్రవీణ్ అయితే ఒక 2 నిమిషాలకు 5 నిమిషాలకు సస్తాడు అనంగా, రే యాడుండవురా నువ్వు, ఏం రా అన్నని అట్టన్నారా మాట్లాడేది మున్నాన్నని, ఏం రా మున్నన్న అంటే మనకు దేవుడు భయం, మున్నన్న అంటే నీకు అంత భయం లేదురా అట్ట మాట్లాడతారు రారా అంటే ఈయన ఉండరా మీ సేవ కాడ ఉండ అంటే
భయం లేదా మీ సేవ కాడ మా కాడ రికార్డింగ్ అన్నీ ఉన్నాయి సార్.
మీ సేవ కాడ ఉండా అంటే రా అంటే ఏం రా అంటే ఇట్లా రా మాట్లాడదామని తోలుకొని పోయి కంప చెట్లలో రాడుతో కొట్టి కొన్న పానం ఉండంగా లంజ కొడక మాదిగా నా కొడక రే నీకు ఎవడడం వస్తాడో దిక్కున్న కాడ చెప్పుకోరా, నీకు అయిపోయి నీ కథ ఇంతే నీ బతుకు అని రోడ్డు మీద మాదిగా నా కొడుక రోడ్డు మీద నీ బతుకు ఇంతే నీకు రోడ్డు మీద యాక్సిడెంట్ కేసు వస్తుంది చూడరా అని రోడ్డు మీద వేసిపోయినాడు సార్.
ఇప్పుడు మున్నాకి నీ కొడుకుకి ఫస్ట్ నుంచి ఏమన్నా పరిచయాలు ఉన్నాయా?
ఇదే సార్ మొదలు పరిచయాలు ఏం పరిచయం పర్లేదు ఇంకా అంతే అంతే స్టార్ట్ అవుతుంది.
ఫస్ట్ నుంచి ఏం పరిచయాలు? ఈ బండి తగిలిచ్చిన దానికి అంతకుముందు ఏం
అంతకే సారు
పక్కన ఉన్న పిల్లలు అంతా పెంచినారు సార్. దీనికి ఒకటికి రెండు ఒకటికి రెండు పోలీసుల కాడికి కూడకపోయినాము వాళ్ళు.
ఈ మున్నా అన్నతడు ఏ ఊరు,
మిలిటరీ కాలనీ
ఈయన్నే మెంట్రీ కాలనీ సార్.
ఏం పని చేస్తాడు అతను?
ఇంకా రౌడీ షీటరు ఇదే పనులే చేసుకుంటా
అదే రౌడీ మందు అమ్ముతున్నాడు సార్ ఇప్పుడు బాగా మందు అమ్ముతున్నాడు. వైసీపీల బలంతో వీళ్ళు కూడా పోలీసు వాళ్ళు ఏం చేయలేకపోయినారు ఆ కేసుని ఆ పిల్లోడిని. వైసీపీ నాయకులు కొద్దిగా ఎవరు ఉంది సార్, ఖచ్చితంగా
అంటే వైసీపీ వాళ్ళ అండ ఉందంటావు ఇప్పుడు.
ఫుల్ ఉంది సార్ సపోర్టు
ఉంది సార్, వాళ్ళది ఖచ్చితంగా ఉంది.
ఆ మాటనే గట్టిగా చెప్పు నువ్వు.
వైసీపీలో అండ ఫుల్ ఉంది సార్ ఆయనకు.
ఫుల్ ఉంది.
పోలీసు వాళ్ళు కూడా ఏం చేయలేకపోయినారు వాళ్ళ మాట విని మాకు కూడా ఇప్పుడు రక్షణ చేస్తామని ముందుకు వచ్చినారు సార్.
మా కేసు తీసుకున్నాడు
ఇప్పుడు పోస్ట్ మార్టం చేసేటప్పుడు కూడా అది రాడుతో కొట్టినది కాదు, చెక్క పోయిందని రాపిస్తున్నారు సార్ లోపల. దాన్ని కూడా తారుమార్పు చేయాలని, కేసు కూడా తారుమార్పు చేయాలని మేము కట్టిన కేసు తీసుకోకుండా వాళ్ళ సెక్షన్ పెట్టి మళ్ళీ నా సెక్షన్ కాకుండా ఊక 337 అని సెక్షన్ పెట్టి వేసినారు సార్.
వాళ్ళది.
అది ఊక 500 ఫైన్ కట్టి బయటకు వచ్చేటట్ట. ఇది చూస్తే ఈ రికార్డు ఇది సార్ మొత్తం. ఈ రికార్డు అయితే ఇది జరిగినది వాస్తవాడ. వాళ్ళైతే పోలీసులు కూడా ఏం చేయలేకపోయినారు సార్. నాకు ఇప్పుడైతే న్యాయం చేస్తామని ముందుకు వచ్చినారు సార్. నా పేరు వెంకటేశ్వర్లు, భూపాల్ నగర్, కర్నూలు జిల్లా, కర్నూలు మండలం సార్.